ఈ సీరియల్ నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఇక ఇవాల్టి ఎపిసోడ్లోకి వెళితే, చీరలు చూపించడానికి వచ్చిన సేల్స్ ఎగ్జిక్యూటివ్ వాళ్ళ చీరలు ఎవరు కట్టుకున్నా సరే చాలా అందంగా ఉంటాయి అని చెప్పేసి రమాదేవి ఈగోని హర్ట్ చేస్తూ ఉంటాడు. చంద్రిక భుజం మీద ఒక చీరను వేసి, చూడండి మేడం, ఈ చీర భుజం మీద వేయగానే ఈవిడ ఫేస్లో ఎంత కళ వచ్చింది అని చెప్పేసి అంటూ ఉంటే రమాదేవి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అది అర్థం చేసుకోలేని సేల్స్ ఎగ్జిక్యూటివ్ చామంతి వాళ్ళ అమ్మ భుజం మీద కూడా ఇంకొక చీర వేసి, చూడండి మేడం, ఈ చీర ఈవిడకు ఎంత మంచిగా అనిపిస్తుందో అని చెప్తూ ఉంటాడు. అంటే ఏమంటావు నువ్వు, మీ చీరలు ఎవ్వరు కట్టుకున్నా సరే వాళ్ళకే అందం వస్తుంది అని అంటావు, అంతేనా అని రమాదేవి అడగగానే, అవును మేడం, మీరే చూస్తున్నారుగా, చూడండి లైవ్ ప్రూఫ్ చూపిస్తున్నాను అని అతను గొప్పగా చెప్తాడు. కోపంతో రగిలిపోతున్న రమాదేవి మాత్రం నేను ఇంకా చూడాలనుకుంటున్నాను అని చిటికేసి వెనకాల ఉన్న చామంతిని పిలిచి చామంతి ముఖం మీద చీరను విగ్గేసి ఇది కట్టుకొని రాపో అని చెప్తుంది. తన పొగరు నచ్చని చామంతి చంద్రిక ముఖాన్ని చూస్తే తనకి కోపం వస్తుంది. వెళ్ళమ్మా నువ్వు కట్టుకో అని కన్ను సైగలతోనే చంద్రిక తనకి సమాధానమిస్తుంది. చామంతి ఏమీ మాట్లాడకుండా పైకి వెళ్లి చీర కట్టుకొని కిందికి దిగుతూ ఉంటే తన అన్న అందాన్ని చూసి అందరూ కూడా ఇంప్రెస్ అయిపోతారు. ప్రేమ్ కూడా తన అందానికి ఇంప్రెస్ అయిపోతాడు. రోబో కూడా she is so gorgeous అని అంటూ ఉంటే ఏ కీప్ క్వైట్ అని చెప్పేసి ప్రేమ్ తనతో అంటూ ఉంటాడు. చామంతి మాత్రం భయపడుతూనే కంగారుగా రమాదేవి ముందు నిలబడుతుంది. వచ్చిన సేల్స్ ఎగ్జిక్యూటివ్, వావ్ మేడం, చూడండి ఈ అమ్మాయి ఈ చీరలో ఎంత అందంగా కనబడుతుందో, బయటి వాళ్ళు ఎవరైనా చూశారంటే ఈ అమ్మాయిని హీరోయిన్ అనుకుంటారా లేదా అని అతను పొగుడుతూ ఉంటే రమాదేవి ఇంకో చీరను తీసి చామంతి ముఖాన కొట్టేసి వెళ్ళి ఈ చీర కూడా కట్టుకరాపో అని చెప్తుంది. చామంతి భయపడుతూనే అక్కడ నిలబడేసరికి వెళ్ళు అని గట్టిగా అరిచే వరకు పరుగున చామంతి పైకి దనదన దనదన వెళ్ళిపోతుంది. చూడండి మేడం, ఈ చీరలో కూడా ఈ అమ్మాయి ఎంత బాగుందో అని ఎగ్జిక్యూటివ్ అనేవారికి రమాదేవికి ఇంకా కాలిపోయి ఇంకో చీరనికి ఇది కూడా కట్టుకరాపో అని అలాగే చీరలు కట్టిస్తూనే ఉంటుంది. ఇది గమనిస్తున్న ప్రేమ్, ఎందుకు ఆ మమ్మీ ఇలా చామంతిని చీరలు కట్టుకో అని ఇబ్బంది పెడుతుంది అని అంటూనే చామంతి అందానికి ముగ్ధుడై తన ఫోటోలన్నీ ఫోన్లో తీసుకుంటూ ఉంటాడు. అన్ని చీరల్లో కూడా చామంతి చాలా అందంగా కనిపించే వరకు సేల్స్ ఎగ్జిక్యూటివ్ తనని మెచ్చుకుంటూ ఉంటాడు. నువ్వు చాలా అందంగా ఉన్నావమ్మా, నీ చీర కట్టు బొట్టు అన్నీ బాగున్నాయి, అంతేకాదు నీ జడ కూడా చాలా అందంగా పొడవుగా ఉంది, కాబట్టి నువ్వు ఎలాంటి చీర కట్టినా సరే నువ్వు చాలా అందంగా కనిపిస్తావు అని అతను అనేసరికి చామంతి కంగారు పడుతూ వెంట్రుకల్ని వెనకలకేసుకుంటుంది. అంత మంచి జడలో నువ్వొక్క చామంతి పువ్వు పెట్టావంటే ఇంకా అందంగా కనబడతావమ్మా అని అతను మెచ్చుకుంటూ ఉంటాడు. నేను కట్టాలి అనుకునే చీరలు ఎవ్వరూ కట్టకూడని విధంగా ఉండాలి, నా కోసం మాత్రమే నేచి ఉండాలి.
నేను కట్టే చీర అయినా, పెట్టే నగ అయినా, నేను కలిసే మనిషి అయినా సరే, చివరికి ఎవ్వరైనా నాకు నచ్చే విధంగానే ఉండాలి. నాకు తెచ్చే చీరలు నాకు మాత్రమే ఉపయోగపడేలా ఉండాలి, ఇంకెవ్వరికీ ఉపయోగపడకూడదు. పని వాళ్ళు మాత్రమే కట్టేలాంటి చీరలను తీసుకుని వచ్చి నా ముందు నిలబడి నాకే చూపిస్తున్న నిన్ను ఈ చీరల మొత్తంలో మధ్యలో నిలబెట్టి తగలబెట్టక ముందే ఎల్లిపోయి ఇక్కడి నుంచి అని రమాదేవి గట్టిగా కోప్పడేసరికి, ఈ ఇంట్లో కొనే వాటికంటే తగలబడేటివే ఎక్కువగా ఉన్నాయి. ఇంతవరకు తగలబడిన వాటిల్లో మనిషి లేడు, ఇప్పుడు మనిషి కూడా వచ్చేలా ఉన్నాడు. ఆ ఘోరం జరగకముందు నువ్వే ఇక్కడి నుంచి వెళ్ళిపో బాబు అని వాళ్ళ అత్త కోప్పడేసరికి వచ్చిన వాళ్ళు తెచ్చినవన్నీ కూడా టకటకటక ప్యాక్ చేసేసుకుని పారిపోతారు. నెక్స్ట్ నగల వ్యాపారి నగలన్నీ కూడా ముందు పెట్టేసి రమాదేవికి చూపిస్తూ ఉంటాడు. ఇవన్నీ ఎక్కడి నుంచి తెచ్చారు అని అడిగితే అతను వివిధ దేశాల పేర్లన్నీ చెప్తూ ఉంటాడు. మీకోసమే ఇవన్నీ ప్రత్యేకంగా చేపించాను మేడం, ప్రత్యేకంగా తెప్పించాను కూడా, ఇవి మీకు మాత్రమే బాగుంటాయి అని అతను పొగుడుతూ ఉంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా అబ్బో అబ్బో అని తల తిప్పుకుంటూ ఉంటారు. రమాదేవి మాత్రం అతని పొగడ్తలకు పడిపోయి, నాకు నచ్చేవి ఇలాంటివే, నా కోసం ప్రత్యేకంగా తయారు చేసినవి, నాకు మాత్రమే నప్పేవి. చంద్రిక, ఈ నగలన్నీ కూడా లోపల పెట్టించు అని రమాదేవి చెప్పగానే చంద్రిక పనిలో ఉంటుంది. నెక్స్ట్ సీన్లో హర్షవర్ధన్ చీరల వాళ్ళు అందరూ కారులో అవన్నీ లగేజ్ పెడుతూ ఉంటే అక్కడికి వెళ్ళి, మీరు ఇందాక మా ఆవిడకి చీరలు చూపించారు కదా, అవి నాకు కూడా చూపించండి అని అడుగుతాడు. సార్, మేడంకి తెలిసిందంటే మమ్మల్ని ఆ చీరల మధ్యలో వేసి తగిలేస్తుంది, మా కార్ని కూడా తగలబెట్టేస్తుంది అని వాళ్ళు భయపడుతూ చెప్తారు. మీరేమీ భయపడకండి, నాకు ఒక చీర కావాలి చూపించండి అనగానే వాళ్ళు ఆ చీరలన్నీ చూపిస్తూ ఉంటారు. చంద్రిక భుజం మీద వేసిన చీరను గుర్తుపట్టి హర్షవర్ధన్ ఆ చీరను చంద్రిక కోసం కొంటాడు. ఇంత దూరం వచ్చినందుకు మీ ఇంట్లో మేము ఒక్క చీరనైనా అమ్మగలిగాం సార్, మాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈ సీన్తో ఇక్కడ అర్థమైపోతుంది చంద్రిక హర్షవర్ధన్ భార్యే అని. నెక్స్ట్ సీన్లో చామంతి వంటగదిలో కూర్చొని ఒక దగ్గర వాళ్ళక్క గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ప్రేమ్ అక్కడికి వస్తాడు. హాయ్ అని చెప్తాడు. చామంతి కూడా హాయ్ చెప్తుంది. నీకొక సర్ప్రైజ్ చామంతి అని అనగానే, ఇప్పుడు నాకు ఏ సర్ప్రైజ్లు వద్దులేండి బాబు, పొద్దున్నే మీ అమ్మగారు పెట్టిన టెన్షన్కి నా తల తిరిగిపోయింది. ఆ చీరల వాడు ఆ చీరలన్నీ నాకు కట్టించాడు, నన్ను కూడా ఎక్కడ ఆ చీరతో సహా తగలబెట్టేస్తుందో అని భయమేసింది బాబు అని చామంతి అనగానే, మన అమ్మగారికి తనకు నచ్చిన చీరలు ఆ అమ్మేవాడు తేలేదు అని అతని మీద మాత్రమే కోపం, కట్టుకున్న నీ మీద కాదు, నువ్వేమీ భయపడకులే అని ప్రేమ అనగానే, ఏంటి మీ అమ్మగారు అంటున్నావు, ఆడికి నువ్వేదో ఈ ఇంటికి ఓనర్ అయినట్టు అని చెప్పేసి చామంతి అడుగుతుంది. అవునవును, నేను కూడా పనివాణ్ణే కదా, మర్చిపోయాను.
నీకు ముందు సర్ప్రైజ్ చూడాలనుందా లేదా ఆ విషయం చెప్పు అని ప్రేమ్ అడగగానే, నాకిప్పుడు ఏ సర్ప్రైజ్లు వద్దులేండి అని అంటూనే ఏంటది అని చామంతి అడుగుతుంది. చూస్తావా అని ప్రేమ్ అడుగుతాడు. ఏంటో అంత గొప్ప సర్ప్రైజ్ అని చామంతి అనగానే, నిజంగానే చాలా గొప్ప సర్ప్రైజ్. ఒక అమ్మాయి చాలా అందమైన చీర కట్టుకొని అజంతా శిల్పంలా కనబడుతూ ఉంటే మైమర్చిపోవాల్సిందే అని ప్రేమ అనగానే, ఎవరో మరి అంత అందగత్తే అని చామంతి అంటూ ఉంటే, చూస్తే నీకే తెలుస్తుంది కదా అని ప్రేమంటాడు. అయితే చూపించండి అని చామంతి అడుగుతుంది. ముందు చామంతిని ఆట పట్టించాలని చెప్పి ఒక పాష్గా ఉన్న అమ్మాయి ఫోటోని చూపిస్తాడు. అదేంటి అమ్మాయి అన్నావు, అందంగా ఉంది అన్నావు, చీర కట్టుంది అన్నావు, ఈ అమ్మాయి ఏంటి ఇలా ఉంది అని చామంతి అనగానే, ముందు నీ రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దామని ఈ ఫోటో చూపించానులే అని అంటూ చామంతి ఫొటోస్ని చూపిస్తాడు ప్రేమ్. చామంతి ఆ ఫోటోలను చూస్తూ చాలా మైమర్చిపోతూ ఉంటుంది. ఫోన్ని వెంటనే ప్రేమ్ గుంజుకొని, నేను చెప్పింది నిజమే కదా అని అడుగుతాడు. అమ్మగారు చెప్పిన చీరలన్నీ కట్టుకోలేక నేను చస్తూ ఉంటే నువ్వు మాత్రం ఫోటోలో ఫోన్లు తీసుకుంటూ ఆనందిస్తూ ఉన్నావా అని చామంతి అడుగుతుంది. నువ్వు నిజంగానే ఆ చీరల్లో చాలా అందంగా ఉన్నావు తెలుసా అని ప్రేమ్ అనగానే, అందం అనేది చీరల్లో ఉండదు, కట్టుకునే మనిషిలో ఉంటుంది. కానీ ఈ ఫోటోలు కానీ అమ్మగారి కంట పడ్డాయంటే నేను మాత్రం మాడి మసైపోతాను. ముందు ఈ ఫోటోలన్నీ డిలీట్ చేయి డ్రైవర్ బాబు అని కోప్పడుతూ, నేను చెయ్యను అని ప్రేమ్ అంటూ ఉన్నా సరే తను కోప్పడుతూనే ఆ ఫొటోస్ అన్ని నా కండ్ల ముందే డిలీట్ చేయాలి అని డిలీట్ చేపిస్తుంది. త్వరగా చెయ్యి, అమ్మగారు వచ్చేంత వరకు డిలీట్ చెయ్యవా ఏంటి అని చెప్తూ ప్రేమ్తో అన్ని డిలీట్ చేపిస్తుంది. చూడు, ఇంకోసారి ఇలా చాటుగా నా ఫోటోలు తీయకు, నాకు ఇలాంటివి అస్సలు నచ్చవు అని చామంతి అనగానే, ఈసారి ఫోటోలు తీసేటప్పుడు నీ పర్మిషన్ తీసుకొని తీస్తానులే అయితే అని ప్రేమ్ అంటాడు. ఆ నీకోసమని నువ్వు ఫోటోలు తీస్తూ ఉంటావని ఎప్పుడూ నేను చీరలు కట్టుకుని తిరుగుతూ ఉంటాను. ఆ తీయండి ఫోటోలు అని అనుకుంటూ చామంతి అక్కడి నుంచి లేచిపోతుంది. గ్యాలరీలో నుంచి ఫోటోలు డిలీట్ చేసినంత మాత్రాన ఫోన్లో నుంచి ఫోటోలు ఏటన్నా మాయమైపోతాయా ఏంటి? వాటిని మళ్ళీ తిరిగి గ్యాలరీకి తెప్పించుకోవడం చిటిక వేసినంత పని. నిన్ను ఆ చీరకట్టులో అంతంతంగా మళ్ళీ మళ్ళీ చూడడం తీసుకోవడం వీలవుతుందా ఏంటి? అందుకే ఈ ఫోటోలన్నీ నా ఫోన్ ఫైల్లో నుంచి తీసి నా సీక్రెట్ ఫైల్లో జాగ్రత్తగా దాచుకుంటాను చామంతి అని ప్రేమంటాడు. నెక్స్ట్ సీన్లో అరుణ్ కూడా సూట్స్ సెలెక్ట్ చేస్తూ ఉంటాడు. ఒక డిజైనింగ్ మేనేజర్ వచ్చి అక్కడ అతనికి అన్ని డిజైన్స్ చూపిస్తూ ఉంటాడు. అరుణ్ ఒక డిజైన్ ని సెలెక్ట్ చేసుకుంటాడు. అటుగా వెళ్తున్న ప్రేమ్ కూడా అది చూసేసి, నాకు కూడా ఈ డిజైన్ బాగా నచ్చింది, ఈ సూట్ నాకు కూడా ఒకటి రెడీ చేయండి అని అడుగుతాడు. ప్రేమ్కి ఈ డిజైన్ నచ్చింది కాబట్టి నాకు వేరే డిజైన్ రెడీ చేయండి అని ఆర్డర్ ఇస్తాడు అరుణ్. అది విని ఫీల్ అవుతూ ప్రేమ్, నువ్వు ఆకాశం అన్నయ్యా, నేను మట్టిని, ఎప్పుడు కూడా మబ్బులు మట్టి కలవవు కదా, నేనెప్పుడూ నీ స్థాయికి రాలేను, నువ్వెప్పుడూ కూడా నా ప్లేస్కి రాలేవు అనేసి ప్రేమ్ అంటూ ఉంటే, రావాలన్న కోరిక నాకు ఎప్పుడూ లేదు, నేను ఎప్పుడూ రాను అని అరుణ్ అంటాడు.
ఆకాశంలో మబ్బు కూడా ఎప్పుడూ నీలాగే అనుకుంటూ ఉంటుందన్నయ్య, కానీ నేల ఎప్పుడూ కూడా ఆకాశం వైపు మట్టిని పారద్రోలకపోయినా మబ్బు కరిగి వర్షపు చుక్కలుగా నేలను తాకుతాయి అని ప్రేమ్ అనగానే, అంటే ఏంటిరా ఎప్పటికైనా సరే నేనే నీ స్థాయికి వస్తాను అని అంటున్నావా అని అరుణ్ కోప్పడతాడు. రావాలని నేను కోరుకోవట్లేదన్నయ్యా, కానీ వస్తే కాదనను అని ప్రేమనగానే, నెవర్, అది ఎప్పటికీ జరగదు అని అరుణ్ అంటాడు. జరగనిది ఊహించనిది జరగడమే కదా అన్నయ్య లైఫ్ అంటే అని ప్రేమనగానే, నా విషయంలో మాత్రం అది ఎప్పటికీ జరగదు అని అరుణ్ అంటాడు. సరే అన్నయ్య, రేపేం జరుగుతుంది అన్నది ఎవరికీ తెలియదు కదా. సూర్యాస్తమయానికి సూర్యోదయానికి మధ్యన ఉన్న సమయాన్ని మన కలలతో కరిగించేస్తూ ఉంటాం. కొన్ని కలలుగానే మిగిలిపోతాయి, అందులో కొన్ని మాత్రం నిజమై కండ్ల ముందుకొచ్చేస్తాయి అని ప్రేమనగానే, కలలనేవి కాలక్షేపం చేసే వాళ్ళకి, నాలాంటి వాళ్ళకి కాదు అని ఉదయ్ అనగానే, చెట్టు గురించి మట్టి గురించి ఆలోచించే నాలాంటి వాళ్ళకి పెద్ద కలలు ఏమీ ఉండవులే అన్నయ్యా. ఇంతలో టేబుల్ మీద ఉన్న అరుణ్ స్పెట్స్ నచ్చిన ప్రేమ్ ఒకసారి తీసి కండ్లకు పెట్టుకుని నా ఫేవరెట్ స్పెట్స్ అని మురిసిపోయి మళ్ళీ స్పెట్స్ తీసి టేబుల్ మీద పెడతాడు. ఇది చూసిన అరుణ్ చాలా కోపడుతూ, నీవు వాడిన తర్వాత నేను వాడే వస్తువుకి విలువ తగ్గిపోయింది అని చెప్పి దాన్ని కింద పడేస్తూ ఉంటే ప్రేమ్ దాన్ని చెయ్యి పెట్టి అడ్డుగా పెట్టుకుని క్యాచ్ పట్టుకుంటాడు. నేను వాడిన వస్తువు నువ్వు వాడితే నీకు విలువ తగ్గుతుందేమో అన్నయ్య, కానీ నువ్వు వాడిన వస్తువుని నేను పెట్టుకుంటే నా విలువ పెరుగుతుందేమో కదా. మనమిద్దరం అమ్మా నాన్నల రక్తాన్ని పంచుకునే పుట్టాము. అమ్మ కడుపులో ఉన్నప్పటి నుంచే పంచుకోవడం మనం మొదలు పెట్టాము. వస్తువులని వదులుకున్నట్టు రక్తాన్ని వదులుకోగలమా చెప్పన్నయ్యా అని ప్రేమ అడుగుతూ ఉండగానే హర్షవర్ధన్ అక్కడికి వస్తాడు. హర్షవర్ధన్కి కూడా అక్కడున్న తను డిజైన్స్ చూపిస్తాడు. నాకు మీరు చూపించిన డిజైన్స్ నచ్చలేదు అని చెప్పి హర్షవర్ధన్ వేరే డిజైన్ని సెలెక్ట్ చేసుకుని ఇది నాకు డిజైన్ చేయండి అని చెప్తాడు. అప్పుడే రమాదేవి అక్కడికి వచ్చి, ఏంటిది లో క్లాస్ వాళ్ళ డిజైన్ని సెలెక్ట్ చేసుకున్నారు, మీరిక మీ బుద్ధిని మార్చుకోరా అని అడుగుతుంది. నీ టేస్ట్ నీది, నా టేస్ట్ నాది. నేను నీకు నచ్చినప్పుడు నా ఇష్టాలు కూడా నీకు నచ్చవు. 25 ఏళ్లుగా నా ఇష్టాలతో బతకడమే నేను అలవాటు చేసుకున్నాను. అభిప్రాయాలు మారొచ్చేమో కానీ ఇష్టాలు మారవు. నా కోసం నువ్వు మారలేవు, నీ కోసం నా ఇష్టాలని నేను వదులుకోలేను. నాకు నచ్చినవి నన్ను తీసుకొనివ్వు అని హర్షవర్ధన్ అనగానే మీరిక మారరు అని కోప్పడుతూ రమాదేవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అరుణ్ కూడా కోపంగా లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అదేంటి నాన్న, మీ ఇష్టాలు అమ్మకి నచ్చవు, అమ్మ ఇష్టాలు మీకు నచ్చవు, కానీ మీరిద్దరూ కలిసి 25th wedding యానివర్సరీని జరుపుకుంటున్నారు అని ప్రేమ్ అనగానే, అదే కదా ప్రేమ్, ఆకాశంలో ఎగిరే పక్షికి నేల విలువ తెలియదు, అది నేలను చిన్న చూపే చూస్తుంది. ఎగిరి ఎగిరి అలసిపోయిన తర్వాత సేద తీరడానికి ఆ నేలే దిక్కు అని దానికి తెలిసి వచ్చే టైంకి అది పశ్చాత్తాపడుతుంది. అలాగే మీ అమ్మ కూడా ఇప్పుడు ఆకాశంలో ఎగురుతూ ఉంది, తనకి ఇంకా నేల విలువ తెలియడం లేదు అని హర్షవర్ధన్ అంటాడు.
నెక్స్ట్ సీన్లో రోజా షాపింగ్ చేస్తూ ఉంటుంది. బట్టల షాప్కి వస్తుంది. గాగ్రా లెహంగాలు చూస్తూ ఉంటుంది. నచ్చలేదు, ఇది నచ్చలేదు అంటూ కాస్ట్లీ కాస్ట్లీవి తీపిస్తూ ఉంటుంది. అప్పుడే చామంతి రోజాకి ఫోన్ చేస్తుంది. చామంతి ఫోన్ని చూసి రోజా విసుక్కుంటూ ఫోన్ని కట్ చేస్తూ ఉంటుంది. అంతటితో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోతుంది. నా సీరియల్ కనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.